METRO UDAYAM News కి స్వాగతం. గతంలో రాజకీయ కక్షల వల్ల రేషన్ కార్డులు రద్దు చేసిన సంఘటనలు ఏదో ఒక వంక చూపించి ప్రభుత్వ పథకాలను మరలా తిరిగి పున ప్రారంభం చేస్తాం ఎమ్మెల్యే పత్తిపాటి. సచివాలయాల మీద ప్రజలకు పూర్తి నమ్మకం రావాలి. సచివాలయ సిబ్బంది కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి వృత్తి చాలా చక్కగా చేసుకుంటూ ప్రజల్లోకి మమేకమైపోవాలి ఎమ్మెల్యే పత్తిపాటి. ఏ వార్డు పరిధిలో ఉన్న సచివాలయ సిబ్బంది అందరూ కలిసి ఆ వార్డు అభివృద్ధి చెందే విధంగా ప్రజలతో కలిసి సొంత పనులు చేసి అభివృద్ధి చేసుకుని సచివాలయాన్ని కూడా సొంత ఇంటిలా చూసుకుని ప్రజల సమస్యలు లేకుండా చేసే విధంగా కృషి చేయాలి ఎమ్మెల్యే పత్తిపాటి. టిడ్కో గృహాలకు ఎలా వెళ్ళాలి ఏమిటి అని ఒక యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేస్తున్నా. రెడీమేడ్గా ప్రజలు అక్కడికి వెళ్ళి ఎలా చేయాలి ఏమిటి అని కాకుండా అన్ని వస్తువులు ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నామని మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు తెలిపారు.
అన్ని వనరులతో ముందుకెళ్ళాలంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ వచ్చినాయి. సమస్య అంతా అక్రమ లేఅవుట్లు, ఆక్రమణలు, ఈ రెండే ప్రధాన సమస్యగా ఉన్నాయి. దానికి తోడు మంచినీటి సమస్య, శానిటేషన్, పారిశుధ్యం మీద దృష్టి పెట్టాం. మంచినీటి సమస్య శాశ్వత పరిష్కారం చేయబోతున్నాం. వీధి లైట్లు ఎక్కడ కూడా లైట్ పోయింది, అర్ధరాత్రి మహిళలు భయపడకుండా లైట్లు ఉన్నాయి అనేటువంటి భరోసా ఇవ్వబోతున్నాం. ఎక్కడ కూడా స్ట్రీట్ లైట్ పోయిందనేటువంటిది ఉండటానికి వీల్లేదు. వీలైనంత వరకు దోమలు క్లోరినేషన్ చేస్తున్నాం. ఎందుకంటే స్లమ్స్లో ఉండే పేదవాళ్ళు కూడా పగలంతా పనిచేసి వస్తే దోమల బెడతోటి నిద్రలేని రాత్రులు గడిపే పరిస్థితి ఉంది ఇప్పటివరకు. దోమలు లేకుండా బ్లీచింగ్ కానీ క్లోరినేషన్ కానీ చేయాలని చూస్తున్నాం. ఎన్టీఆర్ సుజలా కూడా ఆగస్టు పదిహేనుకు తీసుకొస్తున్నాం. రెండు రూపాయలు అనుకున్నాం, అది ఇంకా సర్వైవల్కి ఎంత ఉందో ఏది ఏమైనా తక్కువ రేటు, రెండు రూపాయలకి ఇరవై లీటర్ల క్యాన్ అని అనౌన్స్ చేశాం. అది వీలైనంత త్వరలో పదిహేనో తారీఖు అనుకుంటున్నాం. ఇరవై ఐదు అవుట్లెట్ల ద్వారా ఇరవై లీటర్ల can Kinley Bisleri వాటర్కి ఈక్వల్గా ఉండేటువంటి మంచినీరు అందించబోతున్నాం. ఆ విధంగా టౌన్లో పేదవాళ్ళకి, పట్టణ ప్రజలకి టాప్ ప్రయారిటీస్ పెట్టుకొని ఇవన్నీ చేయబోతున్నాం. ఈ వార్డులో, ఈ నాలుగు వార్డుల్లో టిడ్కో ఇళ్ళు కూడా ఎక్కువ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక నెలలో ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన డైరెక్షన్ వస్తుంది. యాభై వేలు కట్టిన వాళ్ళకి ఏం చేయాలి, లక్ష కట్టిన వాళ్ళకి ఏం చేయాలా, బ్యాంకు ఇన్స్టాల్మెంట్లు ఏం చేయాలి, అలాట్మెంట్ ఉండేవాళ్ళు దాంట్లో చేరకపోతే ఏం చేయాలి, రెడీమేడ్గా చేరే నిరుపేదలకు ఏం చేయాలనేటువంటిది ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం ఒక నెల రోజుల్లో. ఆ నాలుగు వేల ఐదు వందల పన్నెండు ఇళ్ళు నెల రోజుల తర్వాత ఎవరు చేరితే వారికి అక్కడ సొంత ఇంటి కల నిజం చేయబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రయారిటీ పెట్టుకొని ఇంతమంది సచివాలయంలో ఉన్నారు. ఏ వార్డుకు ఆ వార్డులో వాళ్ళందరూ యాక్టివ్గా పనిచేసి మీరు వారిని సద్వినియోగం చేసుకుంటే అన్ని పనులు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు నేషనల్ హైవే, మీరు సుభాని నగర్ చూడండి, నేషనల్ హైవే డ్రైన్ క్లీన్ చేపిస్తున్నాం. రెండు పక్కల పిచ్చి మొక్కలు తొలగిస్తున్నాం. పాములు తిరుగుతున్నాయని చెప్పారు నాకు, అన్నీ క్లీన్ చేపిస్తున్నాం. పర్మనెంట్ డ్రైన్ కూడా నిర్మాణం చేయబోతున్నాం. నేషనల్ హైవే వాళ్ళకి ఎస్టిమేషన్స్ తయారు చేసి పర్మనెంట్గా రెండు పక్కల డ్రైన్ కూడా నిర్మాణం చేయబోతున్నాం. ఇవన్నీ చేస్తే ఏమవుద్దంటే సుభాని నగరు ఇక్కడ ఎందుకంటే ఎక్కువ థిక్ పాపులేషన్ ఉంది. ఈ ఫెసిలిటీస్ అన్నీ మీకు అందుబాటులోకి తేబోతా ఉన్నాం. చంద్రబాబు గారి ప్రభుత్వంలో ప్రభుత్వం అమలు చేసేటువంటి అన్నీ పేదవారికి అందించడమే మా బాధ్యత. సచివాలయ సిబ్బంది మీకు వారికి ఉన్నటువంటి విధులు మీకు సర్వీస్ చేయడమే వారి బాధ్యత. ఒక యంగ్ తహసీల్దార్ని కూడా తీసుకొచ్చాం. సమస్యలన్నీ పేరుకుపోయిన సమస్యలు పరిష్కారం చేస్తాం. అర్హత ఉన్నటువంటి వారికి పెన్షన్లు, అర్హత ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు, రకరకాల కారణాలతో రాజకీయ కక్షలతో గతంలో ఎవరైతే నష్టపోయారో అవన్నీ రెక్టిఫై చేస్తాం. చంద్రబాబు గారు టైం ఇస్తారు. రేషన్ కొత్త కార్డులు ఎప్పుడు ఇవ్వాలి, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇవ్వాలి, అర్హత ఉండి రాజకీయ కక్షలతో ఎవరు బలయ్యారు, వీటన్నిటికీ టైం ఇస్తారు. అది ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాం. ఏ నిమిషంలో ఇచ్చినా కొత్త కార్డులు, కొత్త పెన్షన్లు అర్హత ఉన్న వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి తొలగించటం, ఇవన్నీ కూడా వీలైనంత త్వరలో ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను.